మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే సుమన్ టీవీ, మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. పిఠాపురం నియోజకవర్గం అంటే దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకే ఒక్క కారణం, pawan kalyan గారు. pawan kalyan గారు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచి సుమారు 16 నెలలు పూర్తవుతుంది. అయితే ఆయన ఏది చేసినా సరే రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా సంచలనం అవుతుంది. ఇక్కడ ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయేలా కొన్ని పనులైతే చేస్తున్నారని చెప్పవచ్చు. దానిలో భాగంగానే మొన్న పిఠాపురం నియోజకవర్గంలో ఎలక్ట్రీషియన్స్ అందరికీ కూడా సేఫ్టీ కిట్లు పంచిపెట్టడం జరిగింది. అలాగే మొన్న రాఖీ పౌర్ణమిని పురస్కరించుకుని వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో భర్త లేని మహిళలందరికీ కూడా తన అన్నగా నేనున్నానంటూ భరోసా ఇవ్వడానికి pawan kalyan గారు ప్రతి ఆడపడుచుకు కూడా చీర పంపించడం జరిగింది. అయితే ఈ రోజు స్పెషల్ ఏంటంటే రేపు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ అదేవిధంగా ప్రైవేటు టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి స్పెషల్ గిఫ్ట్లు అయితే పంపించడం అనేది పిఠాపురం నియోజకవర్గంలో చర్చనీయాంశమైంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళు చాలా చాలా సంతోషపడుతున్నట్లుగా తెలుస్తుంది. వాళ్ళ స్పందన కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, లోపలికి వెళ్దాం. pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి కూడా, అంటే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళంటే pawan kalyan గారికి ఎంతో గౌరవం అని చెప్పి తెలియచెప్పడానికి వారికి చిరు కానుకగా pawan kalyan గారు ఎంతో ప్రేమతో ఆయన పంపించడం జరిగింది. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇది ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి మహిళలు ఉన్నారో ఆ మహిళలకి చాలా అందమైన చీర, ఇది చాలా ఖరీదు కూడా ఉండేలా ఉంది, చాలా హుందాగా ఉండేలాగా చీరని pawan kalyan గారు వారికి బహుకరించడానికి పంపించడం జరిగింది. మీరు ఇక్కడ గమనిస్తే గనక ఈ చీరలు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మొత్తం మహిళా టీచర్లు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సుమారు ఇంచుమించు ఒక 1100 మంది మహిళా టీచర్లకి, అదేవిధంగా ఒక 900 మంది పురుష టీచర్లకి కూడా ఆయన పంపించడం జరిగింది చీరలు. అదేవిధంగా ఇది ఏదైతే ఉందో మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇది అరవింద్ కాటన్ సంబంధించి డ్రెస్. ఇది మా పురుషులకు ఏదైతే ఉందో జెంట్స్ స్టాఫ్ కి ఒక డ్రెస్ ని కూడా పంపించడం జరిగింది. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇది ఏదైతే ఉందో షర్టు ప్యాంటు కలిపినటువంటి బాక్స్ ఇది అరవింద్ కంపెనీది. చాలా ఖరీదైన కానుకే pawan kalyan గారు ఉపాధ్యాయ వృత్తిని పురస్కరించుకుని ఆయన మొత్తం ఉపాధ్యాయులందరికీ పంపించడం అనేది జరిగింది. ఏది చేసినా సరే pawan kalyan గారు స్పెషల్ గా చేస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకే కాదు, ప్రతి వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేనున్నాను అంటూ భరోసా కల్పిస్తున్నారు. మీరు ఇక్కడ గమనిస్తే గనక ఇది మహిళా టీచర్లు ఎవరైతే ఉన్నారో ఫిమేల్ స్టాఫ్ అందరికీ కూడా చీరలు చూసారు కదా, ఈ చీర చాలా క్వాలిటీ ఉంది, అద్భుతంగా ఉంది చీర. ఖరీదు కూడా చాలా ఎక్కువగానే ఉండేలా ఉంది. ఎక్కడా కూడా ఆయన కాంప్రమైజ్ కాకుండా టీచర్ల యొక్క హుందాతనం ఎక్కడ తగ్గకుండా చాలా హంబుల్ గా ఉండే విధంగా, డిగ్నిఫైడ్ గా ఉండే విధంగా ఇవి పంపించడం జరిగింది. మన గొల్లపురంలో సంబంధించి జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్ దగ్గర అయితే ఉన్నామో ఆ హెచ్ఎం గారి స్పందన ఏ విధంగా ఉందనేది ఆవిడ మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఏంటి ఉపాధ్యాయ వృత్తిని రేపు జరుపుకుంటున్నారు ఉపాధ్యాయ దినోత్సవాన్ని సర్వేపల్లి రాధాకృష్ణనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా.
నమస్తే అండి.
అయితే దాన్ని పురస్కరించుకుని pawan kalyan గారు, మీ ఎమ్మెల్యే గారు మీకు కానుకలు పంపించడం జరిగిందని తెలుస్తుంది. ఆ గిఫ్ట్లు చూస్తే చాలా బాగున్నాయి, ఎలా అనిపిస్తుంది మేడం? వదిలేండి మీరు.
చాలా సంతోషంగా ఉందండి. నేను 37 ఏళ్ళ సర్వీస్ ఉంది నాకు. ఈ 37 ఏళ్ళ సర్వీస్‌లో కూడా నేను ఇలాంటి కానుకను ఎప్పుడూ తీసుకోలేదు. ఎవ్వరూ కూడా మాకు ఇవ్వలేదు. అంటే ఉపాధ్యాయులని గుర్తించి మాకు ఇలాంటి కానుకలను పంపించేందుకు చాలా సంతోషంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము. pawan kalyan చేతుల మీదుగా అంటే ఆయన పంపించినటువంటి కానుకని ఆయన వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చి ఇవ్వడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. Thank you all.
అంటే ఎంతమందికి మీ పాఠశాలకు సంబంధించి ఎంతమందికి ఏమేమి పంపించారు మేడం?
దాదాపుగా 23 మంది స్టాఫ్ ఉన్నారు మాకు. అందులో 12 మంది జెంట్స్, 11 మంది లేడీస్. వాళ్ళందరికీ కూడా పంపించడం అనేది జరిగింది.
ఎలా ఉన్నాయి ఒకసారి చూపించండి మేడం.
చాలా మంచి వాల్యుబుల్, అంటే వాళ్ళు ఏది ఇచ్చినప్పటికీ కూడా మాకు ఇచ్చినటువంటిది ఎంత ఖరీదైంది అనేది కాదు దాని ముఖ్యం, ఇక్కడ ఎలా ఇచ్చారా లేదా అనేటువంటిది. అంటే మనకి ఇవ్వాలనేటువంటి మనసు ఉంటే చాలు. pawan kalyan గారిని చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఓకే.
అంటే మీరు టీచింగ్ ఫీల్డ్కి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
నేను దాదాపుగా 19 సంవత్సరాలయిందండి టీచింగ్ ఫీల్డ్‌కొచ్చి. ఎప్పుడూ కూడా ఇలాంటి Gift అనేది మేము ఎవరి నుంచి కూడా చూడలేదు. ఇది మొదటిసారి మేము ఇలా చూడడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా మమ్మల్ని గుర్తించారు మన డిప్యూటీ సీఎం గారు అన్నటువంటి ఆలోచన మాకు చాలా సంతోషాన్నిస్తుంది. Thanks అండి.
అంటే మీకు చీర కూడా చాలా బాగుంది. అంటే ఉపాధ్యాయ దినోత్సవాన్ని మీరు ఎన్ని సంవత్సరాలు ఒక రకంగా జరుపుకున్నారు, ఇప్పుడు ఏకంగా డిప్యూటీ సీఎం, పెద్ద సినిమా నటుడు, ఆయన గుర్తు పెట్టుకుని మరి మీకు ఇవ్వడం అనేది నిజంగా మీకు అంటే ఫీల్ ఎలా అనిపిస్తుంది అసలు?
నా దృష్టిలో అయితేనండి, అసలు ఆడవారిగా చెప్పాలంటే ముందు చీరలకే ముందెళ్ళిపోతాం. అలాంటిది చీర పంపించారనగానే ఇంకా ఎక్కువ సంతోషంగా ఫీల్ అవుతున్నాననమాట. మనకి ఇంట్లో ఎన్నైనా ఉండొచ్చు. కానీ ఒక డిప్యూటీ సీఎం గారి చేతుల మీద కానుక తీసుకోవడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి. Thanks అండి.
మీ నియోజకవర్గంలో ఉండటం అనేది కూడా మా అదృష్టంగా మేము భావిస్తున్నాం.
ధన్యవాదాలు. మా అదృష్టం.
ఉపాధ్యాయురాలు ఎవరైతే ఉన్నారో హెచ్ఎం గారు ఇద్దరు కూడా మహిళలు. వీళ్ళిద్దరూ చీరను చూసి మాకు చీర ఎంత ఖరీదని కాదు, మా డిప్యూటీ సీఎం గారు, మా ఎమ్మెల్యే గారు, మేము పిఠాపురం నియోజకవర్గంలో ఉండడం నిజంగా మా అదృష్టం. ఆయన మమ్మల్ని గుర్తు పెట్టుకుని 37 ఏళ్ల సర్వీస్ లో ఎప్పుడు మమ్మల్ని ఎవరు ఈ విధంగా గౌరవించలేదు. మా గౌరవానికి ఆయన నిజంగా విలువ కట్టి మమ్మకి ఇలా కానుక పంపడం అనేది చిరస్థాయిగా నిలిచిపోద్ది మా జీవితంలో అని చెప్పి వీళ్ళిద్దరూ చాలా సంతోషపడుతున్నారు. pawan kalyan గారు ఇలాగా ఎంతో మందికి ఆయన మధుర జ్ఞాపకాలు మిగులుస్తున్నారని చెప్పవచ్చు. పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ జెంట్ స్టాఫ్ ఉన్నారు, ఆయన వాళ్ళు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి మీకు ఏమిచ్చారు, ఏంటి ఎలా అనిపిస్తుంది?
పంపించారండి. నిజంగా ఇప్పటికొచ్చి ఎప్పుడు ఈ రకమైన పద్ధతి కొనసాగలేదు. అయితే మీరు ఒక సినిమా నటుడు, ఒక నాయకుడు అని అన్నారు మీరు. కరెక్టే, కాదంటలేదు. కానీ అందుకంటే ముందు మాకు మా గర్వంగా చెప్పుకుని మా ఎమ్మెల్యే గారండి ఆయన. సో, చాలా ఆనందంగా ఉంది. ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు ఉప ముఖ్యమంత్రి అవడమే మాకు పెద్ద ఆనందం. ఆ ఉప ముఖ్యమంత్రి గారు మళ్ళీ తిరిగి మమ్మల్ని గుర్తించి, ఆ స్థాయిలో ఉండి కూడా మమ్మల్ని గుర్తించి, ఈ నియోజకవర్గం అందరికీ కూడా టీచర్స్‌కి అందరికీ డ్రెస్సులు పంపించి, లేడీస్‌కేమో శారీస్, మాకేమో మంచి మంచి డ్రెస్సులు పంపించినందుకు చాలా గర్వంగా ఉందండి. మమ్మల్ని ఈ రకంగా గుర్తించినందుకు. నేను 30 సంవత్సరాల సర్వీస్ ఉంది నాకు. ఎప్పుడు ఇలా జరగలేదు. చాలా ఆనందకరమైన విషయం అండి ఇది.
37 ఏళ్ళ సర్వీసులో ఎప్పుడైనా అవార్డులు ఏమైనా తీసుకున్నారా మేడం?
నేను అసలు అవార్డ్స్ అనే దానికి నేను వ్యతిరేకం అండి. ఎందుకంటే అవార్డుకి మనం పెట్టుకోవాలి, మనల్ని గుర్తించి అనేది అవార్డు ఇవ్వాలి తప్ప నేను దానికి వ్యతిరేకం. అంటే నేను అవార్డు కోసం ఎప్పుడూ అప్లై చేయలేదు. కానీ నేను చేసినటువంటి సర్వీసెస్కి గుర్తించి ఇస్తే బాగుంటుందని అనుకునేదాన్ని మనసులో. చాలా సర్వీస్ చేశాను నేను. దాదాపుగా 4 స్కూల్స్లో నాడు నేడు స్కూల్ సక్సెస్ఫుల్గా నియోజకవర్గంలోనే ఫస్ట్ కంప్లీట్ చేసినటువంటి స్కూలు అయినప్పటికీ నేను దేనికి అవార్డుకి అప్లై చేసుకోలేదు. కానీ దీన్ని చూస్తే మన అవార్డులకు మించి ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. చాలా సంతోషంగా ఉంది. ఈ రకమైనటువంటి Gift మమ్మల్ని చాలా సంతోషపరిచినందుకు pawan kalyan సదా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఇంటి దగ్గర ఇప్పుడు మీరు చీర పట్టుకుని వెళ్ళి ఇంటి దగ్గర ఏం చెప్తారు మేడం?
ఎందుకు మా సార్ కూడా హెడ్ మాస్టరే, ఆయనేమో ప్యాంటు షర్ట్ తెచ్చుకుంటారు, నేనేమో చీర పట్టుకెళ్తాను. ఇద్దరికి కూడా మాకు ఈ సందర్భంగా వచ్చిందుకు మేము ఇద్దరం కూడా చాలా ఆనందిస్తాం.
రైట్ మేడం గారు చూసారు కదా, ఇప్పటి వరకు ఆవిడ 37 ఏళ్ల సర్వీస్ లో ఏ ఒక్క అవార్డుకి నేను అప్లై చేయలేదు. ఎందుకంటే అవార్డుకి మనం అప్లై చేస్తే ఖచ్చితంగా నాకు స్టేట్ అవార్డులు వచ్చేవి.
చేసుంటే ఈ పాటికే స్టేట్ అవార్డు వచ్చేది.
ఎందుకంటే నాడు నేడులో కానీ మిగతా ఏ కార్యక్రమంలో అయినా నేను ముందుండేదాన్ని. కానీ అవార్డులు మనం వెతుక్కుంటూ వెళ్ళకూడదు, మనల్ని వెతుక్కుంటూ అవార్డులు రావాలనే ఉద్దేశంతో నేను ఏనాడు కూడా అవార్డులు ఆశించలేదు. కానీ ఈ రోజు నాకు pawan kalyan గారు ఇచ్చినటువంటి ఈ చీర ఈ 37 ఏళ్ల సర్వీసులో ఎప్పుడూ రాని అవార్డు కన్నా సరే నాకు చాలా చాలా ఎక్కువ అని చెప్పి చాలా సంతోషంగా చెప్తున్నారు. ఆవిడ ఆనందానికైతే అవధులు లేవు. నిజంగా pawan kalyan గారు వీళ్ళ మొఖాల్లో చిరునవ్వు చూస్తుంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మేడం గారు అయితే చీర పట్టుకెళ్తారు, వాళ్ళ హస్బెండ్ అయితే సేమ్ ఆయన కూడా ఇక్కడే గోకివాడలో టీచర్ గా ఉన్నారు. ఆయన ప్యాంటు షర్ట్ తీసుకుని ఇంటికి వెళ్తారు, హెడ్ మాస్టర్ గా ఉన్నారు ఆయన కూడా. మేడం గారు ఇక్కడ గొల్లపురంలో హెచ్ఎం గా ఉన్నారు, ఆయన గోకివాడలో హెచ్ఎం గా ఉన్నారు. ఇద్దరు కూడా పిఠాపురం నియోజకవర్గంలోనే హెచ్ఎంలుగా పనిచేస్తూ విద్యార్థులకి వాళ్ళ భవిష్యత్తులో ఎదగడానికి తర్ఫీదిస్తున్నారని చెప్పవచ్చు. అయితే నిజంగా pawan kalyan గారికి అన్యదా మేము రుణపడి ఉంటాము, మా కష్టాన్ని మా వృత్తిని గౌరవించినందుకని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు అందరూ చాలా చాలా సంతోషపడుతున్నారు. ఏదేమైనప్పటికీ pawan kalyan గారు ఎవరిని కూడా వదలకుండా ప్రతి వృత్తి వారిని వారికి తగ్గ గౌరవాన్ని ఇచ్చుకుంటూ కూడా ఎంతో ప్రేరణ పొందిస్తున్నారని చెప్పవచ్చు చాలా మందికి. ఆయన నిజంగా పిఠాపురం అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగానే సంచలనం అవుతుందని నాకు ఒకే ఒక్క కారణం కేవలం కొణిదెల pawan kalyan గారు. ఆయన ఎమ్మెల్యే కాదు, మంచి మనసున్న MLA, deputy CM, power star Pawan Kalyan గారు. ఆయనకి ప్రతి ఒక్కరూ కూడా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఈ అన్ని రకాల ఫీల్డ్లో ఉన్న వారికి కూడా ఆయన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగేలా ఏర్పాట్లు చేస్తున్నందుకు ఆయనకి అన్యదా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని మరింత సంతోషంగా జరుపుకోవాలని ఆశిస్తూ కెమెరామెన్ అశోక్ తో శ్రీనివాస్, సుమన్ టీవీ.